హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. ఏంటి త్వరగా డ్రైవింగ్ నేర్చుకున్నాను అనుకుంటురా? ఎస్, మా నాన్నకైతే మగపిల్లలు లేరు, కానీ మా నాన్న కావాల్సినటువంటి ప్రతి హ్యాపీనెస్ని మాత్రం నేను ఇవ్వాలి అనే కోరిక నాలో ఉంటుంది. ఎందుకంటే అందరు మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు వాళ్ళ నాన్నని బైక్ల మీద తీసుకొని కార్లలో తీసుకొని వెళ్తారు. బైక్ మీద డ్రీమ్ అయితే అయిపోయింది, బట్ మా నాన్నను మా అమ్మను కార్లో తీసుకెళ్ళాలనే డ్రీమ్ నా మనసులో ఉంది. బట్ ఆ డ్రీమ్ని నేను ఫుల్ఫిల్ చేయాలి అని చెప్పేసి కార్ డ్రైవింగ్తో సహా నేర్చుకున్నా. ఒకటి సాధించుకోవాలి అనుకుంటే మాత్రం అబ్బా అస్సలు వదిలిపెట్టను. మరి మీ అందరి ఆశీర్వాదం కూడా నిజంగా నాపై ఉంచండి. డ్రైవింగ్ నేర్చుకొని ఆల్మోస్ట్ నేర్చుకున్నా, ఇంకా కంప్లీట్గా నేర్చుకొని అమ్మను నాన్నను నేను కారులో తీసుకెళ్ళాలి అనే డ్రీమ్ అండ్ మా అమ్మ మా నాన్న హ్యాపీనెస్ని నా కళ్ళతో నేను చూడాలి. ఓకేనా? Thank you so much.
పుల్లలాంటి ఆడ.